హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 32వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళదాం. ప్రణవ్ కూడా తనలాగే చేస్తాడు అని ఆశపడింది. కానీ తన ఆశల్ని నిరాశను చేస్తూ ప్రణయ చేతుల్ని తన భుజాలపై నుండి తీసి దూరంగా నిలబడ్డాడు ప్రణవ్. విచిత్రంగా ప్రణవ్ వైపు చూసి చుట్టూ అందరి వైపు చూశాడు. ఓ, అందరూ ఉన్నారా? అలా ఆలోచించాల్సింది నేను కదా, నువ్వు ఎప్పటి నుండి ఆలోచించడం మొదలుపెట్టావు అని అంది ప్రణయ. ఇప్పుడు విషయం అది కాదు, నేను నీతో చాలా మాట్లాడాలి, ఇలా రా కూర్చో అని అన్నాడు. సరే సరే అంటూ ఇద్దరూ వెళ్ళి ఒకచోట కూర్చున్నారు. ప్రణవ్కి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ప్రణయనే మొదలుపెట్టింది. అసలు నువ్వు ఎదురైన రోజే నిన్ను నేను ప్రేమించారా, కానీ మా నాన్న గుర్తొచ్చి ఆ విషయంలో నేను ఎప్పుడూ బయటపడలేదు. కానీ నా అదృష్టం నువ్వు కూడా నన్నే ప్రేమించావు, నువ్వే ఛాన్స్ తీసుకున్నావు, నేను నిన్ను ప్రేమించేదాకా వెంటపడ్డావు. నా తల్లిదండ్రులు ఒప్పుకోకపోయినా పర్వాలేదు, వాళ్ళు నా జీవితంలో లేకపోయినా పర్వాలేదు, నువ్వు ఒక్కడివి ఉంటే చాలు అనే అంత ఇష్టాన్ని పెంచుకునేలాగా చేశావు. ఈరోజు నువ్వు నా ధైర్యాన్వి అయిపోయావు. నువ్వు ఒక్కడివి ఉంటే చాలు, ఈ ప్రపంచంలో నాకు ఇంకేది అక్కర్లేదు. 10 రోజుల కిందట ఆ రోజు చాలా భయపడ్డాను, కానీ ఆ బాధని భయాన్ని ఒక 4 గంటలు కూడా ఉంచకుండా నా ముందుకు వచ్చేశావు. మనిద్దరం ఒకరికి ఒకరం అని చెప్పకనే చెప్పి వెళ్ళిపోయావు. ఈ 10 రోజులు నాలో కొంచెం కూడా బాధ లేదు, ఎందుకంటే ఒక్క క్షణం కూడా నా కళ్ళ ముందు నుండి నువ్వు వెళ్ళిపోలేదు. ప్రతి క్షణం నవ్వుతున్న నీ రూపం నా కళ్ళ ముందు ఉంటూ నన్ను నవ్విస్తుంటే ఇంకా బాధ ఎందుకు కలుగుతుంది? నిజంగా చాలా thanks రా, నువ్వు నా జీవితంలోకి వచ్చినందుకు. ఇక మన కష్టాలు తీరిపోయాయి. ఇక నేను ఇటు నుండి ఇటు నీ వెంట వస్తాను, ఇంటికి వెళ్ళను అన్నట్లు నువ్వు అన్ని ఏర్పాట్లు చేసేసావు కదా నాకు చెప్పినట్లుగానే. ఎలాగో ఈరోజు రాత్రి తీసుకెళ్తా అని అన్నావు కదా, కాస్త ముందు వచ్చేసాను అంతే కదా.
ఎక్కడ పెళ్లి చేసుకుందాం? రిజిస్టర్ ఆఫీస్లోనా, గుళ్ళోనా? రిజిస్టర్ ఆఫీస్లో అంతా ఓకే అయిందా? ఏదైనా ప్రాబ్లం ఉందా? ఎందుకైనా మంచిదని నా సర్టిఫికెట్లు కూడా అన్నీ తీసుకుని వచ్చేసాను. అమ్మ చూడకుండా ముందే గోడ బయటికి వేసేశాను అంటూ తన సర్టిఫికెట్లు చూపించింది ప్రణయ. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఏమైనా అవసరం అవుతాయేమో. పెళ్ళయ్యాక వెంటనే నేను కూడా ఉద్యోగం చూసుకుంటాను. పెళ్ళయ్యాక మనం మీ ఇంటికి వెళ్తే అత్తయ్య రానిస్తుంది కదా? ఒకవేళ రానివ్వకపోతే మరి ఎక్కడైనా ఏర్పాటు చేశావా? అయినా వేరే ఎక్కడో ఎందుకు ఏర్పాటు చేస్తావు? మీ అమ్మ ఒప్పుకునేదాకా ఎదురు చూద్దామన్నావు కదా. కావాలంటే అదే వాకిట్లో నీతో పాటు కూర్చుంటాను నేను కూడా. అత్తమ్మ ఏది అన్నా నేనేమీ పట్టించుకోను. నీతో ఉంటే చాలు నాకు అని అంటూ మాట్లాడుతూనే ఉంది ప్రణయ, ఒక్క నిమిషం కూడా ఆగకుండా. ఎంతో సంతోషంగా మాట్లాడుతున్న ప్రణయ మాటల్ని ఆపాలని అనిపించడం లేదు ప్రణవ్కు. ఈ మాటల తర్వాత తను ఇంత సంతోషంగా మళ్ళీ మాట్లాడకపోవచ్చు. తన కళ్ళల్లో ఉండే సంతోషం మళ్ళీ చూడలేకపోవచ్చు. అందుకే ఆపాలి అని అనిపించడం లేదు. తను అంతగా మాట్లాడుతున్నా కూడా ఏమీ అనకుండా చూస్తున్న ప్రణవ్ వైపుకు చూసింది. అతని కళ్ళల్లో ఏదో తీరని బాధ కనిపిస్తూ ఉంటే చెంపపై చేయి వేసి, ఏమైందిరా? అంతా బాగానే ఉంది కదా? ఒంట్లో ఏమైనా బాగోలేదా? లేదంటే అత్తయ్య గురించి బాధపడుతున్నావా అని అడిగింది ప్రణయ. తన చెంపపై ఉన్న చేతిని అలాగే తన చేతిలో పట్టుకుని ముద్దు పెడుతూ కళ్ళు మూశాడు. అతని కళ్ళ నుండి వెచ్చని కన్నీరు జారి ప్రణయ చేతిని తడిపేశాయి. ఇంకొక చెయ్యి కూడా ప్రణవ్ మరొక చెంపపై పెట్టి అతని తల పైకి లేపి కళ్ళల్లోకి చూసి, ఏమైందిరా అని అడిగింది ప్రణయ. నువ్వు ఎప్పుడు ఇంత సంతోషంగా ఉంటావా అని అన్నాడు ప్రణవ్. నువ్వు నాతో ఉండగా నా సంతోషం ఎక్కడికి పోతుంది? నాకు అర్థమైంది. మీ అమ్మ గురించి బాధపడుతున్నావు కదా. ఆవిడ నన్ను ఎన్ని మాటలు అంటున్నా పర్వాలేదు. ఆవిడ ఎన్ని మాటలు అన్నా సంతోషంగా భరిస్తాను. నేను ఎప్పుడూ సంతోషంగానే ఉంటాను. నువ్వు నా పక్కన ఉంటే చాలు, నా సంతోషం ఎక్కడికి పోదు అంది ప్రణయ. నేను నీ పక్కన ఉన్నా లేకపోయినా నీలో సంతోషం ఎప్పుడూ ఇలాగే ఉండాలి అన్నాడు ప్రణవ్. రెండు చేతులు వెనక్కి తీసుకుని, నువ్వు ఏమంటున్నావో నాకు అర్థం కావడం లేదు అని అంది ప్రణయ. జీవితం అంటే నేను అనుకున్నంత సులువైన విషయం కాదు అని నాకు అర్థమయ్యింది. నన్ను క్షమించు ప్రణయ అన్నాడు ప్రణవ్. ఎందుకు క్షమించాలి? నువ్వు ఏం చేశావు అంది ప్రణయ. జీవితంలో అందరికీ అన్నీ దక్కవు. దక్కని దానికోసం ఆలోచిస్తూ ముందు ఉన్న భవిష్యత్తుని నాశనం చేసుకోవద్దు. నేను లేకపోతే బ్రతకను అనే మాటలు వద్దు. దేవుడు ఇచ్చిన ఈ జన్మను బలవంతంగా ముగించే హక్కు ఏ ఒక్కరికి లేదు. జీవితం సుఖాల పాన్పే కావచ్చు, ముళ్ళ కంచే కావచ్చు, అయినా ఖచ్చితంగా ముందుకు నడిచి తీరాలి. నువ్వంటే ప్రాణం నాకు. నువ్వు లేకుండా ఉండడం కష్టమే, అయినా తప్పదు, ముందుకు నడవాలి అని అన్నాడు ప్రణవ్. ముందు ఈ పిచ్చి మాటలు అన్నీ ఆపేసి అసలు ఏం జరిగిందో ఏం చెప్తున్నావో సూటిగా చెప్తావా కొంచెం అని కోపంగా అంది ప్రణయ. ఆ రోజు తన దగ్గర నుండి వెళ్ళిపోయిన తర్వాత జరిగిన విషయాలన్నీ చెప్పాడు ప్రణవ్. తల పట్టుకు కూర్చుంది ప్రణయ. నేను ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాను, నీకు మీ అమ్మ అంటే చాలా ఇష్టం, మీ అమ్మను వదిలేసి రావు అని అనుకుంటూనే ఉన్నాను. నేను నీకు ఎంతో చెప్పి చూశాను, విన్నావా? వినలేదు. ఆ రోజైనా ఇది ఆపి ఉండాల్సింది, కానీ ఇంత దాకా నువ్వు తీసుకొచ్చావు. ఇప్పుడు ఎంత సునాయాసంగా జీవితం జీవితం ముళ్ళబాట పూల పాన్పు అంటూ కబుర్లు చెబుతున్నావు.
నువ్వే ప్రాణం అన్నావు. అమ్మ లేకుండా నువ్వు లేకుండా బ్రతకలేను అన్నావు. ఇప్పుడు ఇద్దరిలో ఒకరిని ఎంచుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు అమ్మే ఎక్కువ అయిపోయింది కదా. పిచ్చిదాన్ని నేను నీలా ఆలోచించలేకపోయాను. తల్లిదండ్రుల కంటే నువ్వే ఎక్కువ అనుకుని అన్నీ వదిలేసి వచ్చేశాను. కన్న తల్లిదండ్రుల తర్వాత ఎవరైనా అని నా కళ్ళు తెరిపించావు. ఇద్దరి మధ్య అన్నీ జరిగిపోయాయి కదా, ఇక నువ్వు ఏమైనా చెప్తావు అని అంది ప్రణయ దుఃఖంతో. ప్రణయ అంటూ చాలా గట్టిగా అరిచాడు ప్రణవ్. ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు? దానికోసమే నిన్ను ప్రేమించానా? అంతేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది? బాధగా అన్నాడు ప్రణవ్. అలా అయితే పద, ఇప్పుడే పెళ్లి చేసుకుని ఇంటికి వెళ్దాం. పెళ్లి చేసుకుంటావేమో అని మీ అమ్మ బెదిరించింది ఏమో. పెళ్లి చేసుకున్నాక ఏం చేస్తుంది? నువ్వు లేకుండా నేను ఉండలేను. ఆ రోజు ఏదో జరిగిందని కాదు, ఎప్పుడైతే నా మనసులో నువ్వు ఉన్నావని నీకు చెప్పానో ఆ రోజే నేను నిర్ణయించుకున్నాను. నేను జీవితం అంటూ పంచుకుంటే అది నీతోనే, లేకుంటే ఏం చేస్తానో నాకు తెలియదు. కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు ప్రణయకు. అమ్మ మూర్ఖంగా అలా చేసింది. నువ్వు కూడా అలాగే చేస్తే నేను ఇంకేం చేయగలను? వద్దు, మీరు ఎవ్వరూ ఏమీ చేయొద్దు. మీ అందరికీ దూరంగా నేనే వెళ్ళిపోతాను. అసలు ఉన్నానో లేనో కూడా ఎవరికీ తెలియకుండా వెళ్ళిపోతాను అని లేచాడు ప్రణవ్. కొనసాగుతుంది. ప్రణవ్ మాటలకి ప్రణయ ఒప్పుకుంటుందా, లేదంటే ఏదైనా అఘాయిత్యం తలపెడుతుందా? ఏం జరుగుతుందో మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.